హలో దోస్తులు, welcome to our channel పల్లెటూరు ముచ్చట్లు. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా?
దోస్తులు, మన ఛానల్లో అయితే ఇంటికి ఆడబిడ్డ వస్తే పార్ట్ సిక్స్ వరకు అప్లోడ్ చేసేసాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి వెళ్ళి.
ఈ రోజు వీడియో ఏంటో తెలుసా దోస్తులు? ఇంటికి ఆడబిడ్డ వస్తే పార్ట్ సెవెన్. ఇంటికి ఆడబిడ్డ వస్తే పార్ట్ సెవెన్లో ఏముంటది? గాదే నా కోడలు ఉన్నాయి కదా సరిత, అదేమో నీళ్ళు పోసుకునే వద్దంటే నాకు పాయ, నాకు కూతురేమో నేను అయ్యేదాకా కావద్దు, నాకే ఫస్ట్ పిల్లలు పుట్టాలని అది అడబట్టే. ఏమైతుందో చూద్దాం.
వీడియోలోకి వెళ్దామా దోస్తులు? వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మరి మర్చిపోకండి. అమ్మ, నీ అల్లుడు వచ్చిందంటే నే అమెరికా నుంచి ఫోన్ చేసిండు రమ్మని.
ఆగో బిడ్డ, సురేష్ నీ గిటార్ అమ్మన పోయిను ఇంటికి. నువ్వు ఆడికి పోవడెందుకు? ఈడ రెండు రోజులు ఉంటుండే కదా వస్తే.
నేను అన్ననే అమ్మ ఇటు రావచ్చు కదా అని. మా అత్త ఏడింటది కదా, తెలుసు కదా మా అత్త గురించి. నన్నే రమ్మంటున్నారు అటు. నేను పోయి మళ్ళా వారం రోజులకు అత్త తీయి. నేను చెప్పింది అయితే గుర్తున్నా కదా నీకు, ఆ పని మీద ఉండు నువ్వైతే.
ఆ గట్లనే బిడ్డ, సరే సరే. ఓ సరిత, ఏం చేస్తాను ఇంట్లో? దా దా ఇట్రా.
ఆ చెప్పుండి అత్తయ్య ఏందో.
ఇగో ఇవాళ నా బిడ్డ పోతాంది వాళ్ళ ఇంటికి. నా బిడ్డకు ఇష్టమైన ఈ రొయ్యల పచ్చడి, చికెన్ పచ్చడి ఇంతంత పెట్టు, గట్లనే బోటి కూరను తలకాయ కూర అండు. కడుపు నిండా తినిపియాలి ఇవాళ నా బిడ్డకు.
అయ్యో అత్తమ్మ, నాకు చాలా నీరసంగా ఉంది. ఇప్పుడు అవన్నీ ఒకటేసారి ఎట్లా చేస్తాను నేను? మీరైనా కొంచెం హెల్ప్ చేయరాదుండి. ఒక్కొక్కరు పెద్ద పెద్ద పొట్టలు వేసుకొని కూడా చేస్తారు, నువ్వు ఇప్పుడే ఇంత చేయబడుతుంది.
అంటే ఏంది నీ దృష్టిలో నేను పని మనిషినా? నేను చేస్తాను, నువ్వు కూర్చుంటావా? చేపో, మొత్తం జారి కింద పడ్డట్టే చేస్తాను.
మీ మొఖాలు మండ. నీ బిడ్డ నీళ్ళు పోసుకుంటే గిట్లనే చేస్తావా అని? బోట్ వండాలంటే, పచ్చళ్ళు పెట్టాలంటే, తలకాయ కూర వండాలంట దీనికి. దీని ముఖం అంగడి పోతే.
అమ్మ సరిత, సరిత బాగున్నావారా?
అరే అమ్మా, ఇప్పుడే వస్తానా? నే మంచిగా ఉన్నావయ్యా నువ్వు? నేను మంచిగానే ఉన్నా.
ఆ మంచిగా ఉన్నాం. బాగున్నారా అక్క? అన్నేడు వేండు. బాగున్నావారా శ్వేత? ఎప్పుడు వచ్చినావు? మా మంచిగానే ఉన్నాం కానీ ఏంది గిట వచ్చినావు? అందరు మంచినా? ఓ గట్లా అంటానే ఏంది వదినే? నీకు తెలిసిన విషయమేనాయే, సర్ది ఇప్పుడు ఉత్తి మంచి కాదు, రెస్ట్ కావాలన్నారంట కదా, ఇక తీసుకోపోతానని వచ్చిన.
బాగానే ఉన్నది సమడము. నువ్వు దాన్ని తీసుకొస్తే గిడ పని ఎవడు చేయాలి? నేనే ముసలిదాన్ని అయితే నీ నా బిడ్డ ఎలా పోతుంది, నా బిడ్డను ఎవరు అరుచుకోవాలి? మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో నా బిడ్డ. గట్ల అంటానే ఏందక్క, ఇప్పుడు అదేం పని చేస్తుంది చెప్పు? ఆయన అయ్యేలా శ్వేత పోయినాకనే తీసుకొని పోతుంది నా బిడ్డను.
సరే తీసుకొని పోతు కానీ వదినే ఫస్ట్ అయితే వంటలు చెప్పు, నేను మధ్యాహ్నం వరకే పోతా ఇక. ఇంకెప్పుడు చేస్తావు? దామ్మా పోదాము.
పా బిడ్డ పా, నేను కూడా ఇంత సాయం చేస్తా. అంత మంచిగా కదా బిడ్డ. అవును, డాక్టర్ నెల రోజులకి మందులు రాసిచ్చిండా? ఎంత సంతోషమైంది ఆ మాట వినంగానే నాకైతే.
మంచిగానే ఉన్నాయమ్మా, రాసిచ్చిండు. అది నెల రోజులు రెస్ట్ తీసుకోమని అన్నారు అంతే ఇక.
అవునా ఏ బిడ్డ, సరే. నీకు ఏది తినాలనిపించినా చెప్పు, సరేనా? అసలైన మనవరాలు ఉన్న మనవడు గట్టిగా ఉండాలి మరి. మా అవ్వగారికి ఏం లేదు, ఎందుకు తికాల్సి అని చెప్పకుండా ఊకునేది.
అరే గట్లంటవేంది అమ్మ, సరే తీ చెప్తా.
ఏం లేదనే అవ్వ బిడ్డల ముచ్చట్లు అవుతానట్టున్నాయి కదా, జరా వంటలు కూడా ఎయ్యుర్రి, ముచ్చట తర్వాత పెడతారు కానీ. అయితేనే అయితేనే అక్క, అయిపోనీకి వచ్చినాయి అన్నయ్య. నీ బిడ్డకు మంచిగా చెప్పిన నేను, ఇప్పుడే ఎందుకే మంచిగా ఎంజాయ్ కానీ చెప్తింటారా? ఇంటలేదు. అయ్యో గట్లా అంటే ఎట్లా అక్క, తులసులు కానిపాయే ఎంజాయ్ ఏమున్నది ఎంజాయ్ కానీ అద్దు గట్ల ఎందుకంటాను.
ఇంకొకసారి అన్నారనుకోండి అత్తయ్య అసలు బాగుండదు చెప్తున్నా.
అమ్మ సరిత, నేను మాట్లాడుతున్నాను కదా, అలా మాట్లాడక ఎదురు. మంచిగానే ఉన్నది. నేనేమన్నానవ్వా నీ గురించి చెప్తే కూడా గంట కోపం వస్తుంది. ఏది వంటలు అయితే చేయరు జల్ది, ఆకలి అవుతుందంట నా బిడ్డకు, అసలు పోతా పోతా అంటాను, మళ్ళీ ఎన్న వస్తుందో ఏమో. ఏంది బిడ్డ మీ అత్త గట్ల అంటుంది? ఆవిడగాను కదా మాట అంటుంది తీపించుకోమని.
నువ్వు వచ్చే ముందట అదే గొడవ కదమ్మా, ఊకే తీపించుకోమని అంటుంది. శ్వేతకు ఫస్ట్ పిల్లలైన తర్వాతనే నేను అనాలంట. హరిగోస పెడుతుంది, ఇక్కడ ఉంటే ఏం చేస్తారో ఏమో అని. అందుకని ఆయన నీకు ఫోన్ చేసి తొందర రమ్మని చెప్పిండు.
కోడలు అయితేంది బిడ్డ అయితేంది బిడ్డ, ఎవరైనా మనోళ్ళే కదా. నానమ్మ వాళ్ళని మాత్రం ఆమెకు లేదైంది.
ఏమోనే అమ్మ, వాళ్ళ కనులలో మన్ను పోతే ఇప్పటికి వంద సార్లు అన్నది.
ఇదంతా మా ఆడబిడ్డనే ఎగురుతానట్టున్నది దానికి. అదేం చెప్పిందో ఇది ఎగురుతుంది అంతే.
అగో అత్తయ్య, ఎప్పుడు వచ్చినావు? గీడేం చేస్తాలు? ఏమైంది సరిత, దేనికి ఏడుస్తున్నావు? ఏమైంది అత్తయ్య?
ఆ బాబు మంచిగానే ఉన్నా. ఆ ఏం లేదు, మీ అమ్మ ఊరికే తీపించుకోండి అని అంటుంది, అందుకనేసి ఏడుస్తుంది. మీ అమ్మాయి అర్థం చేసుకుంటా అట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు.
శ్వేతకే కావాలంట ఫస్ట్. ఏ నేను తన కోడల్ని కాదా, మీరు తన కొడుకు కాదా? ఎవరికైతే ఏముంది ఫస్ట్.
సరిత, నువ్వు ఏడవకు. నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్పే తీరు చెప్పిన, నువ్వేం భయపడకు. అత్తయ్య గారు, మీరు మీ ఇంటికి తీసుకొని వెళ్ళండి తనని, బాగా చూసుకోండి. రెస్ట్ కావాలన్నారు అసలే. వాళ్ళ మాటలు మీరేం పట్టించుకోకండి.
సరే బాబు, తనేదో బాధపడుతుంది ఇంకా.
సరిత, నువ్వు అలా ఏడుస్తూ కూర్చుంటే లోపల ఉన్న నా చిన్న తల్లికి ఏం కావాలి? నా చిన్న తల్లి కూడా ఏడుస్తుంది. నవ్వు నవ్వు అత్తయ్య, చెప్పండి నవ్వండి అని.
అమ్మ నువ్వు ఇలా బెంగతో ఉండొద్దు, లోపల బేబీకి బాగుండదు. నువ్వు ఎంత మంచిగా ఉంటే లోపల బేబీ కూడా అంత మంచిగా ఉంటుంది.
అమ్మ పదవే, ఇంతసేపు బయట ఉన్నావంటే ఇక మా అత్త ఏంలే, మళ్ళీ ఏదో ఒకటి అంటనే ఉంటుంది. పద ఇంట్లో పోదాం.
ఇగో బిడ్డ, గడాని అత్త ఏం పని చెప్పినా చెయ్యకు, వాళ్ళకి చేయనికేం పోలే, కట్నం ఉత్తిగానే తీసుకున్నారా? భయపట్టించుకోవాలి.
ఊకో అమ్మ, నేనెందుకు చేస్తా గాడ? చెంబు కూడా తీసి అటు పెట్టా.
వాళ్ళు ఓ రెండు రోజులు ఇటు రమ్మంటే అయిపోగదనే.
ఆయన తీసుకొని అత్తగాను రెండు రోజులల్లా మళ్ళీ అత్తిటే.
నువ్వు పోతా అంటే ఎంత ఎట్నో అనిపిస్తుంది బిడ్డ. నీ అవ్వ లేవచ్చి పాడవత్తలేదు. ఇప్పుడే వచ్చినావానయ్యా? అయిపోయిందా ఊర్లో మీద పంచాయతీలు?
ఆ, అయిపోయింది కానీ వాడు అనిల్ ఫోన్ చేసిండు, వాడు చెప్పింది నిజమేనా? కోడలు నీళ్ళు పోసుకున్నాడంట కదా, ఎన్నెళ్ళకు శుభార్తిన్నాను.
బగ్గతి ఫస్ట్ కూతురు నీళ్ళు పోసుకోవాలని లేదు కానీ కోడలు నీళ్ళు పోసుకున్నానని సంతోషపడుతున్నావు.
ఎవరైతే ఏముంది, బిడ్డ మనదే, కొడుకు మనోడే, కోడలు మనోడే, అల్లుడు మనోడే కదా.
అంటే డాడీ ఫస్ట్ నాకు కావాలని లేదా నీకు? అంతే తీ, నువ్వు అర్థమైంది కానీ నాకు.
ఏందే వీళ్ళు గిట్ల పెట్టిర్రు మొహాలు? ఏమైంది అందరికి ఒకటేసారి గిట్ల అయిపోయింది?
అదే అది కాదే అమ్మా, ఇప్పుడు కమల్ హాసన్ యాక్టింగ్ స్టార్ట్ అవుతుంది చూడు, ప్రభాస్ని మించి పోతారు ఒక్కొక్కరు.
ఎందుకే, ఏమైందని?
ఏమైందా? ఏం కాలే, మాడిబిడ్డ పోతుంది కదా ఇంటికి, ఇప్పుడు ఒక్కొక్కరు యాక్టింగ్ బయట పడుతుంది చూడు.
గొప్ప గొప్ప హీరో హీరోయిన్లు కూడా పనికిరారు ఇప్పుడు వీళ్ళ ముందట. అమ్మా నాకు వెళ్ళాలని లేదు అసలే.
అయ్యో బిడ్డ ఊక్కొక్క అన్నని మళ్ళా రెండు రోజులలో పంపిత్తది, అప్పుడు వద్దు. ఏదో అట్లా పోయి వాళ్ళ మొహం చూసి రైట్ మళ్ళా.
బిడ్డ మళ్ళీ ఎప్పుడు వస్తావురా తల్లి, బంగారు తల్లి? ఇట్లా వచ్చి అట్లా పోతాను రా?
నువ్వు వచ్చే నెలన్నైతే లేదు బిడ్డ. బిడ్డ అప్పుడే అత్తగారింటికి పోతున్నావయ్య బిడ్డ. బిడ్డ ఓ రెండు నెలలైనా ఉంటావు అనుకున్నా కదా బిడ్డ. బిడ్డ అప్పుడే నీ అత్త విత్తందనే బిడ్డ. బిడ్డ అక్కడికి పోయి పని చేయాలనే ఇక బిడ్డ. బిడ్డ ఏడ్సలా ఎందుకు ఇట్లా ఎత్తాంది ఇది?
నేను చెప్పినా కదనే వాళ్ళ యాక్టింగ్ మామూలుగా ఉండదు. నెల రెండు నెలలు ఉండాలంట. అదే నన్ను పంపించనీక సత్తరు వీళ్ళు, చూసినావా? ఏ
ఎప్పుడు వస్తావు బిడ్డ మళ్ళా?
అగో మీ మామేంది ఆడంగులెక్కి ఎడుతాడు.
గంతేగాని గట్నే చేస్తాడు. మొత్తం ఏడుకోపోయినట్టే చేస్తారు వీళ్ళైతే. అమ్మ అన్నను పంపి రెండు రోజులల్లో నేను వచ్చేస్తా.
ఆ సరే బిడ్డ, నువ్వు ఇలా ఓ రేపే పంపిస్తా అన్నని. నువ్వు లేకుంటే నాకు అస్సలు పొద్దు పోదు బిడ్డ.
నీ అమ్మ చూసినావా అమ్మ, ఎందుకే పంపించుడు మరి? చక్కగా ఇంట్లోనే ఉంచుకోవచ్చు కదా, పెళ్ళెందుకు చేసినట్టు. అమ్మ నేను ఇక్కడ నుంచి ఎప్పుడెప్పుడు పోవాలా అని చూస్తాలే కొందరు, వాళ్ళ కళ్ళు చల్లబడ్డట్టున్నాయి. మీ అవ్వ చూసినావా అన్నయ్య అమ్మ, అది మనల్నే అంటుంది, మన కళ్ళంటే చల్లబడ్డాయంట. ఓ దోస్తులు ఇవాళ ఇక వాళ్ళు ఆపరు కానీ ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. వాళ్ళు ఏడుపు ఆపరు గంతే. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని రుల్లా. లైక్ చేస్తలేరు వీడియో చూస్తున్నారు కానీ.
బాయ్ దోస్తులు, ఉంటాం మరి.